సూర్య న్యూస్కు స్వాగతం. ఇరవై నాలుగు గంటలు కాదు, ఒక సెకండ్లో మీ ముందుకు చూస్తూనే ఉండండి నిరంతర వార్తా ప్రసారాలు.
నమస్తే, నేను గ-
లోగల్ లోగల్ మీద.
నమస్తే నేను Gangasani Sridhar, D S P anti corruption bureau, Hyderabad city.
మరి
Actually మాకు వారం రోజుల క్రితము ఒక కంప్లైంట్ వచ్చేది. ఇక్కడ మంచిరేవుల నివాసి ఒక వెయ్యి గజాలు ఎల్ఆర్ఎస్ ఎల్ఆర్ఎస్ కోసం అప్లై చేశాడు. ఇక్కడ ఎల్ఆర్ఎస్ ఫీజు కూడా కట్టాడు ఆల్రెడీ. తర్వాత రోజు ఇక్కడ పిలిపిస్తున్నారు. అతని ఒక టౌన్ ప్లానింగ్ ఆఫీసరు మణిహారిక అని చెప్పేసి ఆమె ఒక ఐదు లక్షల రూపాయలు డిమాండ్ చేశారు. డిమాండ్ చేస్తే అతను అంత ఇచ్చుకోలేను అది ఇది అంటే ఆఖరికి దాన్ని నాలుగున్నర లక్షల రూపాయలకి కుదించారు.
ఓకే రమణ జర పక్క.
నాలుగున్నర లక్షలలో అతను ఈరోజు నాలుగు లక్షల రూపాయలు తెచ్చి ఇచ్చాడు. ఇచ్చినప్పుడు యాక్సెప్ట్ చేశారు. ఆ టౌన్ ప్లానింగ్ ఆఫీసర్ గారే ఆ అమౌంట్ యాక్సెప్ట్ చేసి వాళ్ళ డెస్క్లో పెట్టించారు ఒక బ్యాగ్లో.
ఓకే,
అది మేము సీజ్ చేశాము, అరెస్ట్ చేశాము, కోర్టులో ప్రొడ్యూస్ చేస్తాం.
ఎవరెవరు ఉన్నారు సార్?
అయితే దీంట్లో ఆమె ఎవరెవరు ఉన్నదని ఇంకా ఎంక్వైరీ చేయాలి. ఇప్పటికైతే ప్రస్తుతం ఒక్క ఆమె ఆమె తీసుకున్నది డైరెక్ట్గా. ఆమె డిమాండ్ కూడా ఆమె చేసింది. జస్ట్
గతంలో ఇంకొకరి దగ్గర తీసుకున్నారు సార్ ఇదే విధంగా?
లే, గతంలో అనేది ఇంకా మనం ఎవరైనా వచ్చి కంప్లైంట్ చెప్తే కానీ ఇక్కడ తెలుస్తుంది. మనం ఉన్న ఫైల్స్ అన్ని ఇప్పుడు చేయలేము. ఇప్పుడు ఈ కేసు ఈ రోజు వరకు మాత్రం ఈ కేసు విచారణ చేస్తాము. తర్వాత ఫర్దర్గా త్రీ ఫోర్ మంత్స్ కంటిన్యూగా ఎంక్వైరీ నడుస్తుంది. ఆ ఎంక్వైరీలో ఇంకేమైనా కంప్లైంట్స్ ఉన్నాయా, ఎవరిదైనా కంప్లైంట్స్ ఉన్నాయా, ఇంకెవరి దగ్గర యాక్సెప్ట్ చేశారా, అవన్నీ ఎంక్వైరీ చేస్తాం. వాళ్ళ బ్యాంక్ అకౌంట్స్ అవన్నీ కూడా.
దేని దేని పర్పస్లో తీసుకున్నారు సార్?
సోదాలు ఎక్కడెక్కడ జరుగుతున్నాయి సార్?
దేని పర్పస్ తీసుకున్నారు?
ఇక్కడైనా వాళ్ళ ఇంటి మీద కూడా జరుగుతున్నాయి?
సోదాలు ఇంటి దగ్గర కూడా సోదాలు జరుగుతున్నాయి. అక్కడ కూడా.